హైదరాబాద్ లోక్సభ స్థానం ఫలితం ఏ విధంగా ఉంటుందనేది అయితే అందరికీ కూడా ఆసక్తిగా మారింది. అయితే అక్కడ ఎంఐఎం గెలుపు లాంఛనమే అని ఎగ్జిట్ పోల్స్ చెప్పినా సరే బీజేపీ అభ్యర్థి మాధవీలత ఈసారి ఎంత గట్టి పోటీ ఇస్తుంది అనేది అయితే అందరికీ ఆసక్తిగా మారింది. దీంట్లో చూసినట్టయితే ఇప్పుడు ఆరు ఏడు సెగ్మెంట్లలో మలక్పేట కానీ, కార్వాను, చార్మినారు, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర ఇవేమో ఎంఐఎం చేతిలోనే ఉన్నాయి. అయితే ఇక్కడ గోషామహల్ మాత్రం బీజేపీ చేతిలో ఉంది కాబట్టి అక్కడ బీజేపీకి ఎక్కువ పర్సెంట్ ఓటేజీ ఓటింగ్ శాతం వచ్చినా సరే మిగతా వాటిల్లో ఇక్కడ ముస్లిమ్స్ల నుంచి క్రాస్ ఓటింగ్, ముస్లిం ముఖ్యంగా ముస్లిం మహిళల నుంచి బీజేపీకి ఏదైనా ఆదరణ జరిగితే, ఆదరణ దక్కితే మాత్రం ఇక్కడ మరి గట్టి పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో చూసినట్టయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంఐఎం మొత్తం మీద అంటే ఇక్కడ ముప్పై రెండు పాయింట్ నాలుగు ఓట్ షేర్తో మొత్తం రెండు ఎక్కువ తెచ్చుకొని వాటన్నిటికీ అన్ని పార్టీల కన్నా ఇక్కడ రెండు లక్షల ఎనభై రెండు వేల మెజార్టీ అయితే అసదుద్దీన్ దక్కించుకోవటం జరిగింది. అయితే ఈసారి అంత రెండు లక్షల పైగా మెజార్టీ ఉండకపోవచ్చు, అయితే గట్టి పోటీ కూడా ఉంటుంది అనే భావన అయితే అందరిలో ఉంది. అయితే ఇక్కడ ఎంత గట్టి పోటీ ఇస్తుంది బీజేపీ అనేది అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా మారింది. దీంట్లో చూసినట్టయితే రెండు వేల తొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన సతీష్ అగర్వాల్ పోటీ చేసినప్పుడు ఇరవై ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ ఓటు బీజేపీకి వచ్చింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మొత్తం బీజేపీ ముప్పై రెండు పాయింట్ వన్ పర్సెంట్ ఓటింగ్ సాధించుకుంది. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చినప్పటికీ ఇక్కడ ఇరవై ఏడు పర్సెంట్కే పడిపోవటం జరిగింది బీజేపీ ఓట్ షేర్. అయితే ఇక్కడ మిగతా అంటే ఈసారి ఆ మాధవీలత అని అభ్యర్థిగా పెట్టడం, తర్వాత ఆ ప్రచార సరళిలో మార్పు, వీటన్నిటినీ కూడా అంటే ప్రతి అంకంలో కూడా మాధవీలత యాక్టివ్గా ఉండటము, తర్వాత బీజేపీ జోష్ కనిపించటం, ఇదంతా నేపథ్యంలో ఈసారి హైదరాబాద్ ఎన్నిక అయితే ఆ ఫలితం కూడా అందరికీ కూడా ఆసక్తికరంగా మారిన అంశం. అయితే ఇక్కడ ఎంఐఎం నుంచి అసదుద్దీను, బీజేపీ నుంచి మాధవీలత, కాంగ్రెస్ నుంచి రాజేష్ కుమార్ ఇక్కడ పోటీలో ఉన్నా సరే కాంగ్రెస్కి అంటే ఎంఐఎం కాంగ్రెస్ ఒకటే కాబట్టి అంత ప్రభావం ఉండదు, కాంగ్రెస్ ప్రభావం అనేది ఇక్కడ అనుకోవటం జరుగుతుంది. అయితే ఏదేమైనా సరే ఈసారి ముప్పై ఐదు పర్సెంట్ కానీ అంటే ముప్పై ఐదు పర్సెంట్ దాటి కానీ బీజేపీ తెచ్చుకున్నట్టయితే ఎంఐఎంకి ఒక సవాలు విసిరినట్టే అవుతుందని అయితే చెప్పొచ్చు. మొత్తం మీద అయితే ఇక్కడ ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మొత్తం పదకొండు లక్షల పైగా అంటే పదకొండు లక్షల యాభై వేల మంది పైగా ముస్లిం ఓటర్లే ఉండటం అనేది ఇక్కడ ఎంఐఎంకి కలిసి వచ్చే అంశం. కాబట్టి మిగతా వాళ్ళు ఫార్టీ పర్సెంట్లో ఈ హిందూ ఓటర్స్ కానీ మిగతా అంటే ఎస్సీ ఎస్టీ వీటన్నిటిని కూడా చూసుకున్నట్టయితే వాటన్నిటిలో కూడా మిగతా అన్నీ కూడా బీజేపీకి పడినా కూడా ముస్లిం దాంట్లో చీలిక వస్తేనే, అంటే మహిళ ముస్లింల మహిళలు ముఖ్యంగా మహిళలు ముస్లిం మహిళలు బీజేపీ వైపు చూస్తేనే క్రాస్ ఓటింగ్ జరిగితేనే ఇక్కడ గట్టి పోటీ అని ఉంటుంది, లేకపోతే ఇది ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా ఉంది. ఏదేమైనా కూడా మరికొన్ని గంటల్లోనే ఈ ఫలితం అయితే వెలువడుతుంది. కాబట్టి ఈసారి మొత్తం మెజారిటీ అయితే గతం కన్నా తగ్గే అవకాశం అయితే ఎంఐఎంకి ఉంటుందని కనిపిస్తుంది. అంటే గతంలో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో భగవంతరావు పోటీ చేసినప్పుడు కానీ తర్వాత పద్నాలుగులో భగవంతరావే పోటీ చేశాడు. కాబట్టి అప్పుడు కూడా గట్టి పోటీ ఇచ్చినా సరే ఈసారి మరింత గట్టిగా కూడా ఈ బీజేపీ అక్కడ శాయశక్తిలా ప్రయత్నించింది. దాని ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేది అయితే అందరికీ ఆసక్తిగా ఆసక్తికరంగా ఉంది. దాని మీదే ఇంకొన్ని గంటల్లో అయితే ఆ రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది.